Hello friends, welcome to the my channel. ఇంకొక వీడియో అయితే మీకు ముందుకు వచ్చేసాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇదైతే మా ఇంట్లో డిసెంబర్ 7వ తారీఖున మేము ప్రేయర్ యానివర్సరీ అని మీకు నేను చాలాసార్లు చెప్పాను కదా లైవ్లో. ఆ ప్రేయర్ రోజు తీసిన వీడియో అనమాట. ఎడిటింగ్ చేసి నాకు అప్లోడ్ చేయటానికి నేను కొంచెం క్రిస్మస్ బిజీలలో ఉన్నాను కాబట్టి చేయలేకపోయాను ఫ్రెండ్స్, ఎవరేమనుకోవద్దు. ఇంకా మా ఆయన అయితే మార్నింగ్ మార్నింగే చేపలు తీసుకొచ్చాడు, అవన్నీ క్లీన్ చేసి పెట్టాము. ఆఫ్టర్నూన్ అయితే మటన్ కర్రీ, రాగి సంగటి చేశాను, తిన్నాము. చేపలు అయితే క్లీన్ చేసి మసాలా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఈవినింగ్ అయితే ప్రేయర్కి అయితే వచ్చేసాము. చూడండి, ఇది మామయ్య వాళ్ళ ఇల్లు అనమాట. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, మేనమామ అందరూ ఇంకా అందరూ ఒకటేనమాట. మా పెద్ద పెద్దమ్మ కూతురు పెద్ద మేనమామనైతే చేసుకునింది. మేము ఇంకా అందరం కలిసి ఇక్కడ ఉండే వాళ్ళలో ఒక్కరు కూడా బయట వాళ్ళు లేరు, అంతా మా ఫ్యామిలీ వాళ్ళే. ఇంకా చాలామంది రావాల్సిన వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళైతే రాలేని పరిస్థితులలో రాలేదనమాట. ఇంకా అమ్మ వాళ్ళైతే గుంటూరు నుంచి వచ్చారు. అన్న తమ్ముడైతే రాలేకపోయారు. తమ్ముడు వచ్చాడు, అన్న రాలేదు. తమ్ముడు మాత్రమే వచ్చాడు, తమ్ముడు ఫ్యామిలీ రాలేదు, అన్న ఫ్యామిలీ రాలేదనమాట. ఇంకా మేమందరం కలిసి అయితే ప్రతి సంవత్సరం డిసెంబర్ 7వ తారీఖున అయితే చర్చి యానివర్సరీ, అంటే చర్చి కాదు ప్రేయర్ యానివర్సరీ అనమాట. ఇంట్లో స్టార్ట్ చేసిన ప్రేయరు ప్రతి సంవత్సరం బాగా చేసుకుంటాము. ఏంటి ఇంత సేటికి ఇంత జనాలు ఉన్నారు, బయట తెచ్చుకుంటున్నారంటే, మేము ఎప్పుడైనా ఏ ఫంక్షన్లో చేసినా కానీ బిర్యానీ బాగా హైలైట్గా బాగా చేసేది వచ్చి మా అక్క అనమాట. మా అక్క అంటే పెద్ద మేనమామ భార్య, మా పెద్ద పెద్దమ్మ కూతురు, మా అక్క. మా అక్కే చేసిద్ది అనమాట. అక్కకైతే కొంచెం ఈ మధ్య ఒక చిన్న ఆపరేషన్ అవ్వటం వల్ల అక్కకి కొంచెం హెల్త్ బాగాలేదని మా చిన్న మామ బయట ఆర్డర్ పెట్టేశాడు అనమాట. అంటే మా అక్క చేసినంత పర్ఫెక్ట్గా మేము ఎవరం చేయలేమన్నమాట. బిర్యానీ అయినా పిండి వంటలైనా చాలా బాగా చేసిద్ది అక్క. అయితే ఇంకా బయట ఆర్డర్ పెట్టేశాడు మామయ్య. ఇంకా ఆర్డర్ పెట్టిన బిర్యానీతోటి ఆ రోజు ఫుల్గా ఎంజాయ్ చేసాము. మా ఇళ్ళల్లో ఒక చిన్న ఫంక్షన్ అయినా కానీ ఫ్రెండ్స్ అందరం కలుస్తాము, చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు ఫంక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ నైట్ కూడా అందరం ఒక చోట కూర్చొని అందరం జాలీగా మాట్లాడుకుంటూ, చూసారు కదా హాల్ ఎంత పెద్దదిగా ఉందో, హాల్ అంతా కూడా సందడి సందడిగా నిండిపోయిద్ది అనమాట. అంటే ఎలాగంటే రేపు ఫంక్షన్ అనుకోండి, ఈరోజు నైట్ నుంచే మేము వెల్లుల్లి అల్లము అవన్నీ క్లీన్ చేసుకుంటా, అలాగా మళ్ళీ గోరింటాకు అంటే కోన్లు పెట్టుకునే పిల్లలు కొంతమంది కోన్లు పెట్టుకుంటూ ఉంటారు, కొంతమంది ఈ చేస్తూ ఉంటారు, కొంతమంది టీ పెట్టుకుంటూ తాక్కుంటూ నైట్ అంతా చాలా సందడిగా ఉంటుంది మాకైతే అది. ఇంకా అలా అయిపోయిన తెల్లారే మళ్ళీ ఫంక్షన్ ఏదన్నా ఉంటుంది. మాకు ఫంక్షన్లు అంటే ఏముంటాయి, చిన్న చిన్న ప్రేయర్ మీటింగ్స్ అలాంటివి ఉంటాయి కదా. ఇంకా అలా ప్రేయర్ అయిపోయిన ఎమ్మటే మళ్ళీ నైటు ప్రేయర్ అంతా ఏ విధంగా జరిగింది, బాగా జరిగింది, ఆ విధంగా జరిగింది, ఈ విధంగా జరిగిందని మళ్ళీ కూర్చొని మళ్ళీ ముచ్చట్లు పెట్టుకుంటాం అనమాట. మా అమ్మ వాళ్ళ అక్క చెల్లెళ్ళు మొత్తం ఐదుగురు అనమాట. అన్నదమ్ములు ఇద్దరు మొత్తం అమ్మ వాళ్ళ తోడబుట్టిన వాళ్ళు 7 మెంబర్స్ అనమాట. ఇంకా ఐదుగురు అక్కా చెల్లెలు, ఇద్దరు అన్నదమ్ముళ్ళు అందరూ పక్కన కూర్చొని, ఇంకా వాళ్ళకు పుట్టిన పిల్లలు మేమందరం, మళ్ళీ మాకు పుట్టిన పిల్లలు వాళ్ళందరూ, ఫ్యామిలీ మొత్తము చాలా ఎంజాయ్ చేస్తాము. నేను అక్కడ నిలబడి ఏంది మైక్ పెట్టుకొని చేస్తున్నాను అనుకుంటున్నారు కదా, నేనైతే నా కుటుంబంలో నా ఫ్యామిలీలో జరిగిన మేలుల గురించి అయితే అక్కడ చెప్తున్నాను అనమాట. నేను ఈ ఆపత్తులో నుంచి ఈ విధంగా బయటపడ్డాను, నాకు ఈ విధంగా మేలు జరిగింది అని చెప్పి అంటే సాక్ష్యం పంచుకుంటారనమాట. మా ఇదిలో అయితే చర్చిలో చెప్తారు కదా, నేను ఇప్పుడు రోడ్డు పైన వెళ్తూ ఉన్నాను, రోడ్డు పైన నుంచి ఏదన్నా ఒక ఆపత్తులో నుంచి నేను బయటపడ్డాను అనుకోండి, అది సాక్ష్యంగా అలా చెప్తారనమాట. ఆ విధంగా నా కుటుంబంలో జరిగిన మేలుల గురించి అయితే నేను ఆ రోజు అక్కడ సాక్ష్యం పంచుకున్నాను అనమాట. ఇంకా సాక్ష్యం పంచుకొని ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మేము బిర్యానీ వచ్చి సరిపోదని కొంచెం ఎక్కువగా పెట్టడం వల్ల బిర్యానీ చాలా మిగిలింది. ఇంకా మామయ్య వాళ్ళ ఇంటికి కూడా ఇచ్చి పంపించారనమాట. ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టేసి నాకు మార్నింగ్ అయితే మా అమ్మ గాజులు కొనిచ్చిందనమాట. ఇక్కడ చూపించే గాజులు వచ్చి నాటు గాజులు, అంటే ఇక్కడ చెన్నైలో వచ్చి పటాలం గాజులు అని అంటారనమాట. పటాలం గాజులు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అంటే మనకి నార్మల్ గాజులు ఊరికొరక పగిలిపోతాయి కదా, ఇవి అయితే అలా పగలవన్నమాట. చాలా స్ట్రాంగ్గా చేతిలోనే వేసుకుంటే అంత బాగుంటాయి అన్నమాట. అంటే పుట్టింటోళ్ళ చేతి గుండా ఆడపిల్లలు గాజులు తీసుకుంటే చాలా మంచిది అంటారు కదా పెళ్ళైన ఆడపిల్లలు. నేను అందుకని గాజులు వాళ్ళు వస్తే మా అమ్మ దగ్గర చెప్తే మా అమ్మ అయితే 2 డజన్లు గాజులు తీసిచ్చిందనమాట. ఒక డజన్ 100 రూపాయలు. ఈ నాటు గాజులు 2 రకాలు తీసుకున్నాను. ఇవి అయితే కలిపేసుకుంటా. నాకైతే ఈ గాజులు అంటే చాలా ఇష్టము. మా శాంతక్కకు కూడా చాలా ఇష్టం అనమాట. ఇద్దరు మా గాజులు అమ్మ వచ్చిందంటే కంపల్సరీగా గాజులు అయితే కొనుక్కుంటాము. చూడండి, ఇప్పుడు 2 రకాల గాజులు తీసుకున్నాను కదా, ఆ గాజులు అయితే ఒకటి ఆ గాజు, ఒకటి ఈ గాజు, అలా ఆ విధంగా 2 కలిపి అయితే చేతులకి వేసుకుంటాను. అంటే నాకు గుత్తంగా వేసుకుంటే గాజులు ఎక్కువ సౌండ్ రాకుండా బాగుంటాయి, కానీ ఇప్పదీయటానికి కొంచెం కష్టంగా ఉంటుందని చెప్పి కొంచెం నా కరెక్ట్ సైజు గాజులు అయితే తీసుకున్నాను. చూడండి ఎంత అందంగా ఉన్నాయో గాజులు అయితే, నాటు గాజులు ఫ్రెండ్స్ ఇవి అయితే. నేను ఎప్పుడు నా చేతిలో నేను వంటలు చేసేటప్పుడు నా చెయ్యి ఆగపడుతుంటుంది కదా మీకు, నా చెయ్యి గాజులు ఎక్కడ తీసావని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. మాకు ఎల్లెమిటి వస్తాయి. ఒకవేళ మనకి కావాలి ఎమర్జెన్సీగా తీసుకోవాలి, ఎవరికైనా తీసి పంపించాలి అని అనుకుంటే పట్టాలం వెళ్ళామంటే అక్కడ గాజులు మనకి ఇంకా మంచి మంచి డిజైన్ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడైతే ఎల్లెమిటి వచ్చిన గాజులు అయితే మేము ఎల్లెమిటి వస్తారనమాట కొంతమంది లేడీస్ గాజులు తీసుకొని వాళ్ళ దగ్గర అయితే వేయించుకుంటాను. చూడండి చేతులకి వేసుకుంటే ఎంత ముచ్చటగా ఉందో. ఆడపిల్లకి గాజులే ఫ్రెండ్స్ అందం, అవునా కాదా చెప్పండి.
గాజులు లేకుండా మొండి చేత్తో అన్నం కూడా పెట్టకూడదని అంటారు కదా పెద్దవాళ్ళు. కంపల్సరీగా గాజులు అయితే ఒకటి రెండైనా కానీ సరే గాజులు వేసుకోవాలి. గాజులు అలవాటు లేని వాళ్ళైతే నేనైతే గాజులు అయితే దండిగా వేసుకుంటాను. ఇంకా మార్నింగ్ అయితే అమ్మ వాళ్ళకి బిర్యానీ చేసి పంపిద్దాం బాక్స్కి అనుకుంటే అలారం పెడితే అలారం అయితే మాకు మోగలేదనమాట. ఇంకా అమ్మ వాళ్ళు వెళ్ళిపోయేసారు, 6:00కల్లా వెళ్ళిపోయారు, ట్రైన్కి టైం అయిపోయిందని. ఇంకా అమ్మ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను ఎగ్ బిర్యానీకని అయితే అన్ని రెసిపీస్కి అన్నీ తెచ్చి పెట్టుకున్నాను. కానీ అమ్మ వాళ్ళకి చేసి పెట్టలేని ఇబ్బంది అయిపోయింది అనమాట, టైం కుదరలేదు నాకు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మార్నింగు మా ఆయనకి సునీల్ ఉన్నాడు తెలుసు కదా మీకు, ఇంకా వాళ్ళకైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఎగ్ బిర్యానీ చేశాను. ఎగ్ బిర్యానీ ప్రాసెస్ ఇంకొకసారి వీడియో అయితే ఫుల్ వీడియో నేను పెడతాను ఫ్రెండ్స్. నాకు అమ్మ వాళ్ళకి చేసి పెట్టలేకపోయానే అని అదే చాలా బాధపడ్డాను అనమాట. అయ్యో అమ్మ వాళ్ళకి చేసి పంపించుంటే బాక్స్లో ట్రైన్లో ఫుడ్ అంతా పడదు కదా ఫ్రెండ్స్, ఇద్దరు బాగలేని వాళ్ళు కాబట్టి నా చేతులతో నేను వండి పెట్టుకుంటేనే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. నేను తిన్నా తినకపోయినా అమ్మ నాన్న తృప్తిగా తిన్నారు అని చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట నాకు. ఏ ఆడపిల్లకైనా అంతే కదా ఫ్రెండ్స్, తల్లిదండ్రులకి ప్రేమగా మనకి పెళ్ళైన ఆడపిల్లల ఇంటికి తల్లిదండ్రులు వస్తే ఆ సంతోషమే వేరు కదా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి.